హాయ్ అండి. ఇంకైతే మేము అట్లది అయిపోయింది కదండి, ఇంక ఇంటికి వెళ్ళిపోతామండి. అందువల్ల అయితే అమ్మ అయితే మా కోసం కోయింగా చేప తెప్పించిందండి. ఇది ఎంత రేటు ఉంటుంది? చేప చూస్తే చాలా చిన్నదిగా ఉంది. దీని రేట్ చూస్తే దీని రేట్ చాలా ఎక్కువగా ఉందండి బాబు. ఎన్నో ముక్కలు తగలేదు కానీ రేట్ మాత్రం చాలా ఎక్కువ రేట్ అండి. ఫైనల్గా అయితే ఎంత రేట్ అయితే మాత్రం ఏముందండి, వండుకుని తినాలి కదండి ఎంత రేట్ ఉన్నాని. ఇంకా ఫైనల్గా అయితే చూడండి చేప అయితే చేసేసాను. చేప చేసేసి ఇంకైతే తోమేసానండి. తోమేసి అయితే ముక్కలు కోస్తున్నాను. నేను ఇంతకన్నా పెద్ద చేపలు కూడా చేస్తానండి, కానీ మరీ అంత పెద్దవి కాదు, అంటే చెరువు చేప అలాంటివి కూడా చేస్తానమాట. అందువల్ల అయితే నాకు చేప చేయడం చాలా ఇష్టం. ఇంకా ఫైనల్గా చూడండి ముక్కలు ఎంత బాగా వచ్చాయో. మీరు ఈ చేప ఎంత ఉందన్నది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. నేను కోసిన ముక్కలు మీకు నచ్చితే కూడా కామెంట్లో పెట్టండి. ఇంకా ఫైనల్గా అయితే బకెట్లో ఈ అమ్మాయికి తీసాను. మేము కొన్ని తీసుకున్నాం, ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెట్టినవి ఎక్కువ మా హస్బెండ్ తినరు. ఇవి చిన్నవండి, అవి కాలువ రొయ్యలు అంటారు కదా, ఇవి చాలా మంచివండి ఒంటికి కూడాని. ఇంకా మన పెద్ద రొయ్యల కన్నా ఇవి తినడం వల్ల చాలా మంచిది. రొయ్యలు చేయడం నడుము పడిపోద్దండి బాబు, చేయడం కష్టం తినడం ఈజీ అన్నట్టు ఉంటుందండి. నాకైతే రొయ్యలు చేయడం నాకు అసలు ఇష్టం ఉండదండి. కానీ ఫైనల్గా నేను మా ఇంటికి పట్టుకెళ్దామని చెప్పేసి అయితే చేస్తున్నానండి. ఇంక నాకు తోడు మా అక్కగారు అమ్మాయి కూడా చేస్తుంది. ఈ రొయ్యలు తెచ్చారంటే ఒక ఇద్దరు ముగ్గురు సాయం ఉండాలి, లేకపోతే చేయబుద్ధి అవ్వదు. చూడండి చిన్న చిన్న పీతలు, చిన్న చిన్న చేపలు కూడా వస్తాయండి. ఈ కాలువ రొయ్యలు చాలా మంచివండి మనకి. ఇంకా ఫైనల్గా అయితే మేము నిన్న ఈవినింగ్ ఇంటికి వచ్చేసామండి. ఇంకెలాగా మా అమ్మ కోయింగ చేప ముక్కలు ఇచ్చింది కదా అని చెప్పేసి అయితే చింతకాయలు అయితే తెప్పించానండి. ఒక 30 రూపాయలు. అందులోకి నేను చింతకాయలు ఎక్కువ వేసేసానండి బాబు. కొంచెం పుల్లగా ఉంది కూర, కానీ నాకు పుల్లగా ఉందంటే నాకు చాలా ఇష్టం. ఇంకా మా హస్బెండ్కి అయితే మరీ ఎక్కువ పులుపు ఉంటే తినరు కదండి, కొంచెం పుల్లగా ఉందని చెప్పేసి అన్నారండి. నేను ఒక 3-4 కాయలు తీసేయవలసింది. ఇంకా ఎలాగైతేనో ఉడకబెట్టేసాను. ఇంక వండేసిన తర్వాత తెలుస్తుంది కదండి మనకి. నేను కాయలు చూసినప్పుడు చెప్పలేను పులప ఎక్కువ అవుతుందా తక్కువ అవుతుందా అనేది. ఒక్కొక్కరు అయితే భలే పర్ఫెక్ట్గా చెప్తారు, ఇన్ని కాయలు ఉంటే చాలు చింతకాయలు కర్రీ పర్ఫెక్ట్గా వస్తుందా అని. కొంతమందికి అంటే కొంచెం ఎక్కువ వంటల్లో ఆరితేరిన వాళ్ళు ఉంటారు కదండి, వాళ్ళకి భలే తెలుస్తుంది. మా అమ్మ వాళ్ళు అయితేనే ఇన్ని కాయలు చాలు సరిపోతాయి అని చెప్తారండి. ఇంకా నాకైతే తెలియక నేను ఎక్కువ ఉడకబెట్టేశాను. ఇంకా చూడండి, ఇంక ఇలాగే మొన్న గడ్డి చేప చింతకాయ వండినప్పుడు అండి చింతకాయలోని కస ఎక్కువ దిగలేదు. ఆ రోజేమో చింతకాయలోని కస లేక అంత టేస్ట్ లేదు. ఈ రోజు చింతకాయలో కస ఎక్కువ ఉందండి. చూడండి ఎంత ఎంత కస అండి, ఎన్నిసార్లు పిండినా కస చాలా బాగా దిగదండి చింతకాయల్లోని. కొత్తగా మార్కెట్లోకి వచ్చాయి కదండి. ఇంకా చింతకాయలు వచ్చాయంటే జనాలందరూ చింతకాయల మీద ఆడతారు. ఇంకా ఫైనల్గా అయితే చింతకాయ అని కోయంగా చేప చేద్దాం అనుకున్నానండి. చూడండి ఇంకా చేప చేసేసాను కదండి. అమ్మ వాళ్ళ ఇంటి నుంచి తెచ్చుకున్నాను కదా ముక్కలు. వీటికైతే కారం ఉప్పు అయితే పెట్టేసుకుని కళాయి పెట్టేసండి. 2 ఉల్లిపాయలు 4 పచ్చిమిర్చి అయితే కట్ చేసేసి ఇంకా కర్రీ అయితే చేసేస్తున్నాను. ఇది కొంచెం మగ్గిన దాకా అయితే మూత పెట్టానండి. మా అబ్బాయి పక్క నుంచి అమ్మ గంజి కావాలి గంజి కావాలంటున్నాడండి. మా పెద్ద అబ్బాయికి భోజనం అవ్వగానే 1 గ్లాసు గంజి, 2 గ్లాసులు గంజి కన్ఫామ్గా తాగుతాడండి. ఫస్ట్ వేడి వేడిగా కూడా తాగుతాడు, తర్వాత ఇంకోటి ఇవ్వాలి. వాడి కోసం అయితే నేను గంజి పారవేయను. మా అబ్బాయికి గంజి తాగడం చాలా ఇష్టం.
చాలా మా అబ్బాయికి మా డాడీ దగ్గర నుంచి నేర్చుకున్నాడు. మా డాడీ కూడా ఎక్కువ గంజి తాగుతారు. ఇంకా ఆ అలవాటే వచ్చింది ఆడికి. ఎక్కువ గంజి అన్నం తింటాడు. మార్నింగ్ లెగ్గానే గంజి అన్నం కావాలంటాడండి. మా పెద్ద అబ్బాయికి చాలా ఇష్టం. ఇంకా ఫైనల్గా అయితే పులప అయితే యాడ్ చేస్తున్నానండి. ఇంకా చూడండి, ఈరోజు చింతకాయ కాస్త ఎక్కువ దిగింది కదా, ఇంకా నేను చేపలు ములిగేంత వరకు అయితే వేసేసుకున్నాను. ఇంకా ములిగిన తర్వాత అయితే నేను ఇంకా మూత పెడతానండి. నేను ముక్కలు ఏక చేతితో ఎందుకు కలుపుతాను అంటే మీరు తప్పుగా అనుకోకండి. ఎందుకంటే చేప గరిటె పెడితే ముక్కలు ఇరిగిపోతాయి కదండి చేప ముక్కలు. అందువల్ల అయితే నేను గుడ్డతోని లేకపోతే చేతితో అన్నా కదుపుతూ ఉంటానండి. ఇంక ఇలాగ ఉండగా కర్రీ అవుతుంది కదా, ఇంకా సామాన్లు అయితే సింక్లో చూస్తున్నాయండి. ఇంకా నాకు ఏదైనా పని ఉంది అంటే వెంటనే అయిపోవాలి. ఇంకా పని ఆ సామాన్లు వదిలేసి పడుకుందాం అలాంటివి అయితే చేయనండి. ఏదైనా పని ఉందంటే అయిపోవాలి. ఇంకా గత్తరగా ఉన్నా నాకు నచ్చదు, నాకన్నా ఎక్కువ మా హస్బెండ్కి నచ్చదు. ఏదైనా కింద గత్తరగా ఉన్నా సరే నేను తుడకపోయినా మా హస్బెండ్ పదిసార్లు తుడిచేసుకుంటారండి గదులు. ఎందుకంటే మా హస్బెండ్కి నీట్గా ఉండాలి గదులు గట్టని. నేను ఎలా ఉంటేలే పిల్లలతో అలసిపోయాను కదా అని చెప్పేసి వదిలేసినా సరే మా హస్బెండ్ అసలు ఊరుకోరండి బాబు, తీసి చేసిన దాకాని. ఇంకా మా హస్బెండ్ని దృష్టిలో పెట్టుకుని అన్నీ శుభ్రం చేస్తాను. ఇంకైతే ఫైనల్గా అయితే సామాన్లు ఉన్నాయి కదా అని కడిగేసానండి. నేను లాస్ట్ టైం మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను కదండి, అదే దసరాకి. అప్పుడు మా హస్బెండ్ గ్యాస్ మీద రైస్ పెట్టేసి గిన్నె మొత్తం మాడగొట్టేశారండి. మాడగొట్టేస్తే ఫోన్లో నేను అన్నానమాట, ఆ రోజు మా హస్బెండ్ భోజనం వండుకున్నారా అని అడిగితే ఎవరింట్లోనే మాడవాసన వస్తుందని అన్నారండి. ఇంతకీ అది మా ఇంట్లో మాడిపోతుందన్న విషయం మా హస్బెండ్ మర్చిపోయినట్టున్నారు రైస్ పెట్టేసి. అబ్బాయిలు ఫోన్లో పడ్డారంటే గ్యాస్ మీద ఏమున్నా ప్రపంచం ఏమైపోయినా మర్చిపోతారు కదండి. ఇంకా ఫైనల్గా అలా మర్చిపోయి మా హస్బెండ్ అయితే ఆ అన్నాన్ని మాడబెట్టేశారు శుభ్రంగా. నేను అడిగితే అయ్యయ్యో మన ఇంట్లోనే మాడిపోతుందని చెప్పేసి వెళ్ళి చూస్తే గిన్నె మాడిపోయింది, తర్వాత చేస్తారని ఫోన్ పెట్టేశారండి. ఇంక నేను వచ్చేటప్పటికి వారం రోజులు ఉన్నాను కాబట్టి ఆ గిన్నె ఏదో కొంచెం నామరూపాలు లేకుండా కొంచెం బాగానే చేశారు. ఇంకా నెక్స్ట్ మొన్న తెద్దికి వెళ్ళాను కదండి, అట్ల తెద్దికి అమ్మ వాళ్ళ ఇంటికి. మళ్ళీ అదే గిన్నెలో రైస్ వండుకున్నారంట మా హస్బెండు. మళ్ళీ అదే గిన్నెలో వండుకుని తెద్ది రోజు ఫ్రైడేలో ఉందండి, మళ్ళీ అదే గిన్నెలో అన్నం వండుకుని మళ్ళీ మాడబెట్టేశారండి. ఇంకా ఆ గిన్నె దేనికి పనికిరాదండి, మొత్తం బొగ్గులాగా అయిపోయింది. మీకు చూపిస్తానండి, అందువల్లే నేను ఈ రోజు గిన్నెలు కడిగే ప్రోగ్రాం పెట్టి మీకు చూపిస్తున్నాను. నిజంగా మళ్ళీ ఏమని చెప్తున్నారంటే అందులో వేడిగా చెయ్యి రోజుని గిన్నె వైట్గా తెల్లగా మెరిసేస్తుంది అంటున్నారండి. ఇంక ఈ గిన్నె తెల్లగా వస్తుందో లేదన్న నాకైతే తెలీదు. చూడండి, దీన్ని అసలు గిన్నె అంటారండి, మొత్తం అడిగెట్టేసిందండి నల్లగాని. ఎంత తోమినా నిన్నటి నుంచి వచ్చిన రోజు నుంచి తోముతున్నానండి, అస్సలు తెల్లగా రావట్లేదు. గిన్నె మాత్రం చాలా బాగుంటుందండి. మా 5 years అయిందండి ఆ గిన్నె కొనుక్కొని. ఏదైనా ఒక వస్తువు పోతే మన ప్రాణం ఎంత బాధపడుతుందండి. ఇంక చూడండి, ఇంక ఇక్కడ గిన్నెను మండబెట్టేశారు మా హస్బెండ్. ఫస్ట్ సారి అయితే ఏదో కొంచెం వదిలిందండి, సెకండ్ సారి మళ్ళీ అదే ఏ విధిగా చేస్తే ఇంకా చూడండి అన్నం గ్యాస్ మీద పెట్టేసి ఇంకా ఫోన్లో పడితే ఇంకా గ్యాస్ మీద ఏముందన్న విషయం కూడా మర్చిపోతారు ఈ మొగాళ్ళు. చూడండి ఫైనల్గా అయితే నా గిన్నె మొత్తం ఆడగొట్టేశారు. మొత్తం ఎలా ఉందో చూడండి నల్లగా. గంజేస్తే తెల్లగా వస్తుందంట. మా హస్బెండ్ చెప్పింది నిజమో కాదో మీరు కామెంట్లో చెప్పండి. ఇంకా ఫైనల్గా అయితే గిన్నెలు అయితే కడిగేసుకున్నానండి. ఇంక ఈరోజు.
ఇంక స్పీడ్ స్పీడ్గా చేసేసుకుని ఇంట్లో పనులు చాలా ఉన్నాయండి. వచ్చాను కదండి, ఇల్లు కూడా మ్యాప్స్ కూడా పెట్టుకున్నాను నీట్గానే. ఇంకా బట్టలు 2 డేస్ లేకపోతే మా హస్బెండ్ చాలా బట్టలు ఉప్పేశారండి. అవన్నీ ఉతకాలి కదండి. అందువల్ల అయితే కర్రీ అయితే పెట్టేసుకున్నాను. చూడండి, కర్రీ అయితే భలే కుతకుతలాడుతూ కొట్టుకుంటుంది. నేను 2 రోజులు ఊర్లో లేకపోతే బట్టలు చాలా ఉప్పేశారండి మా హస్బెండ్. నేను వెళ్ళినప్పుడు కూడా ఉప్పినవి ఉన్నాయండి. అవి ఇవన్నీ ఉతుక్కున్నాను. ఇంకా పిల్లలకి చాలా మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే బయట హోటల్ టిఫిన్స్ పెట్టేసి దాన్ని, ఎందుకంటే అక్కడ వండలేక బద్ధకం. ఇక్కడైతే అలా ఉండదు కదండి. మా హస్బెండ్కి బయట కన్నా ఇంట్లో వండినవి ఇష్టం. అందువల్ల అయితే ఆయన దృష్టిలో పెట్టుకుని అయితే నేను పప్పు నానబెట్టానండి. మా పిల్లలకి ఇక్కడున్నా సరే నేను ఎక్కువ టిఫిన్ చేయట్లేదు, ఎందుకంటే అంబలని సోడిజావని కాసేస్తున్నాను. ఇంక ఈ రోజైతే పప్పు నానబెట్టానండి వాళ్ళ కోసం. రేపు మార్నింగ్ ఇడ్లీ వేస్తామని. మా పిల్లలకి రోజు నేను సోడిజావ అంబలి పెట్టడం వాళ్ళు తినలేకపోతున్నారు. ఇంకా ఉప్మా కూడా పెట్టేస్తున్నాను. ఇంకా ఫైనల్గా అయితే రోజైతే పప్పు రుబ్బానండి. ఇంకా పప్పు రుబ్బేసి అయితే చూడండి ఇంకా గ్రైండర్లో అయితే వేసాను. పిల్లలు చదువుకుంటున్నారండి. బాయ్ అండి.
కాదు.
చెప్పు అదేంటి?
కాదు.
అది నువ్వు తింటావు కదా, నీకు ఇష్టం కదా, ఏంటి అది?
అది
జానపత్తు.
జానపుత్తు cabbage.
Cabbage. Good boy.
ఇది
ఇదేంటి చెప్పు?
అది టమాటో.
ఇదేంటి?
ఇది బంగాళదుంప.
Good boy. ఇదేంటి?
అది కాకరకాయ.
ఏంటి?
కాకరకాయ.
ఇది ఏం కాయరా? బెండకాయ.
బెండకాయ.
ఇదేంటి?
ఇది వంకాయ.
వంకాయ. గట్టిగా చెప్పాలి.
వంకాయ కాయ.
ఇదేంటి?
ఇది జనపుత్తు.
Good boy. మరి ఇదేంటి చెప్పు? ఇది చెప్పు. ఉండరు. ఇది చెప్పు.
ఇది బాబు.
ఇది దీన్ని ఏమంటారు? కుక్కని ఇంగ్లీష్లో ఏమంటారు? ఇలా చూడు. సరే అయితే నీతో మాట్లాడను. కుక్కని ఏమంటారు ఇంగ్లీష్లో?
కుక్క.
డాగ్.
డాగ్.
గట్టిగా చెప్పాలి.
ఇది ఆవు.
Good boy. ఇది
ఇది క్యాట్.
ఏమంటారు తెలుగులో?
తెలుగులోని క్యాట్.
తెలుగులో ఇంగ్లీష్లో క్యాట్ అంటారు, తెలుగులో చింపకూడదమ్మా. పిల్లి.
పిల్లి.
కుక్కర్ ఏం చేస్తుందమ్మా?
కుక్కడే వండుతాడు.
స్టవ్ ఏం చేస్తుంది?
అది కాలుతుంది.
ఏం వండొచ్చు దీని మీద?
కాదు, అన్నం వండేసి. కాదు.
చెప్పు.
నెయ్యి వండేసి.
ఇది
అది పేను.
ఏం చేస్తుంది?
అగో పేను ఏం చేస్తుంది?
ఇది
చెడు ఏం చేస్తుంది అది?
చెప్పు. మిక్సీ ఏం చేస్తుంది చెప్పాలి. ఇది
పాటు.
పోటు అమ్మా అమ్మా.
చెప్పమ్మా.
పోటు.
బాతా. అమ్మో, ఇది?
దిది.
ఇదేంటి? కాకి.
కాకి.
ఇది?
దిది.
ఇదేంటి? పిచ్చుక.
కాకి. అమ్మా.
అమ్మా.
అమ్మా. దిది. ఉప్పు.